సత్యనారాయణపురం రైల్వే కాలనీలో ఎన్నో ఏళ్లుగా ఉన్న రహదారులకు అడ్డుగా అధికారులు గోడలు నిర్మించారు. దీని కారణంగా అనేక మంది ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఈ గోడ కారణంగా కిలోమీటర్లన్నర ఎక్కువగా ప్రయాణించి బీఆర్టీఎస్ రోడ్డు చేరుకోవాల్సిన పరిస్థితి ఏర్పడిందని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
సత్యనారాయణపురం రైల్వే కాలనీలో ఏళ్లుగా రహదారులుగా ఉన్న ప్రాంతాల్లో అధికారులు అడ్డంగా గోడలు నిర్మించారు. అలాగే శ్రీనగర్ కాలనీలో, లక్ష్మీనగర్లోనూ రహదారులకు అడ్డంగా గోడలు నిర్మించారు. దీనివల్ల వేలాది మంది ప్రజలు తీవ్ర ఇక్కట్లు ఎదుర్కొంటున్నారు. శ్రీనగర్ కాలనీ, లక్ష్మీనగర్, ముత్యాలంపాడు, మరోవైపు అజిత్ సింగ్ నగర్, పాయకాపురం ప్రాంతాల నుంచి బీఆర్టీఎస్ రహదారికి వచ్చేవారు, పాఠశాలలు, కళాశాలలకు వెళ్లే విద్యార్థులు అవస్థలు పడుతున్నారు. గోడలు నిర్మించవద్దని పలువురు విజ్ఞప్తులు చేసినా పట్టించుకోలేదు. ఈ విషయంలో ప్రజాప్రతినిధులు సైతం న్యాయం చేయలేకపోయారు.
నలభై సంవత్సరాల నుంచి ఇక్కడ మన జనాలు అటు ఇటు వెళ్ళడానికి కానివ్వండి, ఇబ్బంది లేకుండా అందరూ వెళ్ళటం జరుగుతుంది. ఈ మధ్య ఒక సంవత్సరం రెండు నెలలు అవుతుందండి, రైల్వే వాళ్ళ ప్రొటెక్షన్ అని చెప్పేసి జనాలను ఇబ్బంది పెడుతూ చుట్టూరు గోడలు కట్టేసి ఎవరిని వెళ్ళనివ్వకుండా చాలా ఇబ్బంది పెడుతున్నారు సార్. దాన్ని దయచేసి జనాలందరూ శుభ్రంగా వీలుగా అటు ఇటు వెళ్ళటానికి అవకాశం ఉండేట్లుగా ఉంచాలని కోరుకుంటున్నానండి.
అజిత్ సింగ్ నగర్, పాయకాపురం తదితర ప్రాంతాల నుంచి వచ్చేవారు గవర్నమెంట్ ప్రెస్ పక్క నుంచి శ్రీనగర్ కాలనీ మీదుగా రైల్వే కాలనీలోకి వెళ్తారు. బీఆర్టీఎస్ రహదారిలోకి వెళ్లేవారు దూరం తగ్గడంతో పాటు ట్రాఫిక్ ఇబ్బందులు తప్పేవి. ఇలా నిత్యం వందలాది మంది ప్రయాణించేవారు. ప్రస్తుతం అడ్డంగా గోడలు ఉండడంతో అజిత్ సింగ్ నగర్ నుంచి వచ్చే శ్రీనగర్, లక్ష్మీనగర్ వారు చుట్టూ తిరిగి వెళ్లాల్సి వస్తోందని స్థానికులు వాపోతున్నారు. దీనివల్ల కిలోమీటర్న్నరకు పైగా దూరం పెరుగుతుందని ప్రజాప్రతినిధులు రైల్వే అధికారులతో మాట్లాడి రహదారికి ఇబ్బందులు లేకుండా చూడాలని విజ్ఞప్తి చేశారు.
ఈ గోడ వలన చాలామంది స్కూల్ పిల్లలు కానీ, స్కూల్ క్యారేజ్ తీసుకెళ్లే వాళ్ళు కానీ చాలామంది చాలా ఇబ్బందులు పడుతున్నారు. దీనివల్ల చుట్టూ దాదాపు ఒక కిలోన్నర మీటర్ తిరిగి వెళ్ళాల్సి వస్తుంది. బండ్లు ఉన్న వాళ్ళు అంటే ఏదో రకంగా వెళ్తున్నారు, కానీ నడిచి వెళ్ళే వాళ్ళు మాత్రం బాగా ఇబ్బంది పడుతున్నారు. దయచేసి ఈ గోడ కొంచెం తీసే విధంగా కోరుకుంటున్నాం.